Hello guys, welcome back to our channel Sarvani vlogs. ఈరోజు మన వీడియోలో ఇరిటేటింగ్ పీపుల్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నానండి. మన జీవితంలో ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్కరు తగులుతూనే ఉంటారు ఇరిటేటింగ్ పీపుల్. కానీ మనం వాళ్ళని అవాయిడ్ చేయలేము, అలాగని చెప్పి వాళ్ళతో కట్ చేయలేము. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కాలేజ్లో జాయిన్ అయ్యామనుకోండి, అందులో లెక్చరర్ మనకి చాలా ఇరిటేటింగ్గా ఉందనుకోండి, అప్పుడు మనం ఏం చేయగలం? ఆ 2 ఇయర్స్ అయినంత వరకు చచ్చినట్టు ఆవిడ ఎలా చెప్తే అలా తిట్లు కాయడం తప్ప మనకి వేరే ఆప్షన్ అనేదే ఉండదు. అలాగే చిన్నప్పుడు కొంతమంది టీచర్స్ మనకి ఎంతో బాగుంటారు, మన సమస్యలన్నింటినీ అర్థం చేసుకుంటారు. కానీ కొంతమంది మాత్రం ప్రతి దానికి మనల్ని వేలెత్తి చూపించడం, షౌట్ చేయడం, బ్యాక్ బిచ్చింగ్ చేయడం, ఇవన్నీ ప్రతి ఒక్క ఆడపిల్ల జీవితంలో, అబ్బాయి జీవితంలో జరుగుతూనే ఉంటుంది. కానీ ఇవి బయటికి చెప్పుకొని ఇదంతా పెద్ద సీన్ క్రియేట్ చేయరు కొంతమంది. వీటన్నిటిని ఒక 2 ఇయర్స్ భరిస్తే చాలే అన్నట్టుగా వదిలేస్తూ ఉంటారు. కానీ ఇంకొంతమందిని మాత్రం మనం చూసినప్పుడు ప్రతి చిన్న ఒక్క విషయాన్ని కూడా మైండ్లో పెట్టుకొని తెగ బాధపడిపోతూ ఉంటారు. కొంతమందిది ఈజీ మైండ్ సెట్ ఉంటుంది, కొంతమందిది హార్డ్ మైండ్ సెట్ ఉంటుంది. హార్డ్ మైండ్ సెట్ ఉండడం అంటే ఏంటంటే ప్రతి విషయాన్ని పట్టించుకుంటారు చూడండి, వీళ్ళది హార్డ్ మైండ్ సెట్. ఎవరైతే ప్రతి విషయాన్ని టేక్ it ఈజీగా తీసుకుంటారో వాళ్ళే జీవితంలో ముందుకెళ్ళడం మనం గమనిస్తూ ఉంటాం. ఎవరైతే ఎక్కువ పాజిటివ్ విషయాల గురించి ఆలోచిస్తారో, ఎక్కువ పాజిటివ్ విషయాల్ని పట్టించుకుంటారో, ఎక్కువ పాజిటివ్గా ఆలోచిస్తూ ముందుకు వెళ్తారో, నెగటివ్ విషయాల్ని అస్సలు పట్టించుకోరో వాళ్ళే జీవితంలో అత్యున్నత స్థాయికి వెళ్ళడం మనం చూస్తూ ఉంటాము. ఎప్పుడైతే ఇరిటేటింగ్ పీపుల్ని కానీ, ఇష్టం లేని మనుషుల్ని కానీ పట్టించుకుంటామో మన లైఫ్ అక్కడితో ఆగిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జీవితంలో మంచి విషయాల గురించి, హ్యాపీనెస్గా ఉంచే విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం, అలాగే ఎక్కువగా పట్టించుకోవడం చేస్తే కనుక ప్రతి ఒక్కరు తమ తమ జీవితంలో సక్సెస్ అవుతారని కోరుకుంటున్నాను. Please subscribe my YouTube channel.